ఏం చెప్తున్నావు? చేయి గుర్తు.
చేయి గుర్తు కోటేయి. మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇద్దరు అన్నదమ్ములు, ఒకటే ఇంట్లో ఉన్నారు. అవునా?
తల్లితో సహా.
చేద్దాం తల్లి, ఒక 2 నెలలు ఆగు, ఇందిరమ్మ ఇల్లు ఇద్దాం. సరేనా? చేయి గుర్తు కోటేయండి.
సార్ ఇప్పిస్తాడు.
సరేనా?
గవర్నమెంట్.
కరువు కాటకాలతోని అల్లాడిన
ఎవరు నీతిమంతులు కాదు. మేము ఏడ 10 లక్షలు తీసుకుని, 20 లక్షలు తీసుకుని, 40 లక్షలు తీసుకుని ఓటేయలే. నేను టౌన్ ప్రెసిడెంట్ ఫోన్ చేసిన ఒకరోజు, నా ఫోన్ ఎత్తానా లేదా?
అసలు విలువండి.
5 లక్షలు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. సరేనా? 2 నెలలైనా ఇస్తాం.
గ్యాస్ 500కే, కరెంటు.
సరేనా?
అయితే ఆ రిసిప్ట్ తీసుకొని పేపర్ అది.
ఉంటే నాకే వస్తాయి. ఎత్తుకుంటాం. ఎల్లమ్మ.
ఇప్పుడు
మీరందరూ ఎవరు చెప్తే వాళ్ళకే. చేయి గుర్తు కోటేయండి. Okay, okay.
Congress గుర్తుకు, చేయి గుర్తుకు.
చేపిద్దాం తల్లి.
ఇందిరమ్మ ఇండ్లు అవన్నీ కాంగ్రెస్ ఇచ్చింది.
కదా, కదా, కదా.
ఎవరు చేసిండ్రు?
ఒక్క నిమిషం, కదా. మీరు అనేది మీనింగ్‌లెస్ కాబట్టి వాళ్ళు కర్రు కాల్చి వాత పెట్టి, సర్రక్షణ వాత పెడితే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. చేయి గుర్తు పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద గెలిచింది. నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను, కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, వాళ్ళు ఇవ్వనందుకే మనం ఇస్తామని చెప్తున్నాం. అందరికి చెప్పండి, ఓట్లు వేయండి. చేయి గుర్తు కోటేయాలి.
ఈరోజు వనపర్తి పట్టణంలో, వనపర్తి మున్సిపాలిటీలో ఇంటింటికి కాంగ్రెస్, ఇంటింటికి కాంగ్రెస్ అనే పేరు మీద, శుభోదయం వనపర్తి పేరు మీద మేము మా పెద్దలందరూ, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ, కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీలో గెలిచిన పెద్దలందరూ, అందరితో పాటు పాత కొత్త కాంగ్రెస్ వాదులందరినీ అందరం కలిసి ఇంటింటికి వెళ్తున్నాం. ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో మా గౌరవ ఏఐసిసి, పిసిసి ప్రకటించిన మల్లు రవి గారిని గెలిపించాలని మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో నాకు 25,000 మెజార్టీ ఇచ్చి దీవించారు. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లలో దాదాపు 50,000 మెజార్టీ వేయాలని ప్రజలను కోరుకుంటున్నాం. ప్రజల నుంచి చాలా బాగా స్పందన ఉంది. వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారు. మీరు గెలిచి 3-4 నెలలు అయింది, ఆ బీఆర్ఎస్లకు ఏం పని పాట లేక అది రాలే ఇది రాలే బదలాలు చెప్తున్నారు. మేము కూడా అదే చెప్తున్నాం. అవన్నీ వాళ్ళు చెప్పేదంతా వాళ్ళు ఓడిపోయిన భ్రమలు ఉన్నారు. ఓడిపోయిన భ్రమలు ఉండి వాళ్ళు పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు నమ్మకండి అమ్మా. 5 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటారు. దాంతోపాటు మల్లు రవి గారిని గెలిపిస్తే భారతదేశంలో మీరు చూసారు, నిన్న మొన్న టీవీలలో చిన్న ఇంటర్నల్గా సర్వేలు వస్తూ ఉన్నాయి. 2 విడతలు పార్లమెంట్ ఎలక్షన్లో పోలింగ్ అయింది. 2 విడతలు కాంగ్రెస్ పార్టీకి చాలా బలమైన అవకాశాలు ఉన్నాయి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. ఆ క్యాబినెట్లో మల్లు రవి గారిని గెలిపిస్తే రాహుల్ గాంధీ గారి క్యాబినెట్లో క్యాబినెట్ మంత్రి అవుతాడు. మేము రేవంత్ రెడ్డి గారు ఎట్లాగో వనపర్తి డెవలప్ చేస్తాం. దాంతోపాటు మల్లు రవి గారు గెలిస్తే వనపర్తికి సంబంధించిన రైల్వే లైన్ కానీ, ఫారెస్ట్ యూనివర్సిటీ కానీ, కేంద్రీయ విద్యాలయాలు కానీ చాలా అవసరాలు ఉన్నాయి వనపర్తికి. వనపర్తిలో డ్రైనేజ్ సిస్టమ్ వీక్ ఉంది, సీసీ రోడ్లు లేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లేవు, చాలా ఇబ్బంది ఉంది. గత ప్రభుత్వం 4 బిల్డింగ్లు కట్టి ఆ రోడ్డు వైండింగ్ చేసి అదే డెవలప్మెంట్ అనుకున్నారు. మేము కింద నుంచి గల్లీ నుంచి స్టార్ట్ చేసి అప్ టు మెడికల్ కాలేజ్ వరకు పోతాం. గల్లీ నుంచి స్టార్ట్ చేసేదే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. కాంగ్రెస్ పార్టీలో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం మీద వాళ్ళకి చాలా ఆశలు ఉన్నాయి ప్రజలకు. వాళ్ళకు అసలు ఆ ఆశలన్నీ తీర్చడానికి ఎలక్షన్ల ముందు మేము ఏమేమి చెప్పినా 6 గ్యారంటీలు అమలు చేస్తూ పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు ప్రకటించిన 5 గ్యారంటీలు, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 6 గ్యారంటీలు, 11 గ్యారంటీలు మేము తప్పకుండా అమలు పరుస్తాం. కొంచెం లేట్ అవుతూ ఉంది. ఎందుకు లేట్ అవుతుంది అనేది కూడా మేము ప్రజలకు చెప్తున్నాం. ఖాళీ ఖజానా మాకు ఇచ్చిపోయారు అప్పుడున్న గవర్నమెంట్. దాన్ని ఒక్కొక్క రూపాయి జమ చేసి అన్ని స్కీమ్లు ఇంప్లిమెంట్ చేసే పనులు ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీని చేయి గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి మల్లు రవి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాం.